అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరదాగా ఈరోజు నేను మీతో అలాగా రూయిస్లో ఉన్న కొన్ని ప్లేసెస్ చూపిస్తాను రండి. మేము నడుచుకుంటూ ఇప్పుడు అబుదాబి మార్కెట్కి వెళ్తాం అనమాట. ప్రజెంట్ అక్కడ ఏవో ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి పెట్టారు, మెగా డిస్కౌంట్ అనమాట. సరే ఏమైనా మనకి హెల్ప్ అయ్యి ఉంటే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి మేము కూడా బయలుదేరిపోయాము. మెయిన్గా ఈరోజుకి ఎందుకు వచ్చింది ఎండ కోసమేనండి. మీరు అక్కడ చూస్తున్నారు కదా, బ్లూ కలర్లో అక్కడ ఉంది, అదే స్కూల్ బిల్డింగ్ అనమాట. అండ్ ఇదిగో ఇప్పుడు మీకు చూపించేదేమో మా బిల్డింగ్. సో స్కూల్ అయితే చిన్నోడిది పక్కనే అనమాట, పెద్దోడిది అయితే కొంచెం దూరం ఉంటుంది కానీ చిన్నోడికి హర్షిత్ గడికి అయితే స్కూల్ బిల్డింగ్ పక్కనే. అసలు లాస్ట్ వీక్ అంతా ఫుల్గా బయట చల్లగాళ్ళు వచ్చేస్తున్నాయండి. సో అందుకనే నేనైతే వాకింగ్కి వెళ్ళడం మానేసాం మేము. మెయిన్ ఇంక ఈ రోజైనా సరే అలా ఎండ తగలాలి అని చెప్పేసి ఇంక ఇద్దరం బయటకు వచ్చి అలా నడుచుకొని వెళ్దాము అబుదాబి మార్కెట్కి అని చెప్పి బయలుదేరాం అనమాట. ఇక్కడ ఖర్జూరం చెట్లు చాలా ఎక్కువ వేస్తారండి. ఎక్కడికక్కడే ఖర్జూరం చెట్లు అయితే ఉంటాయి. మీకు అక్కడ కనిపిస్తున్నవి అవన్నీ కూడా ఖర్జూరం చెట్లే అనమాట. హర్షిత్ని దింపడానికి స్కూల్ లోపలికి మా హస్బెండ్ వెళ్ళారు. ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు, బయట ఆగిపోయాను. ఇక్కడ మీరు చూసారా, చెట్టు మీద చిన్న రామచిలుకలు ఉన్నాయి. వాటిని చూపిద్దామని జూమ్ చేశాను కానీ సరిగా మీకైతే కనిపించకపోవచ్చు. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా మొక్కలు అనేవి చాలా బాగా పెంచుతారండి, చాలా కేర్ తీసుకుంటారు. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటిని జేడ్ ప్లాంట్స్ అంటారనమాట. ఇవి అసలు యూఏఈలోనే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. నేను నెట్లో సెర్చ్ చేస్తే ఇది ఒక ఇండియన్ మనీలో కన్వర్ట్ చేస్తే కనుక నైన్ హండ్రెడ్ రూపీస్ ఇలాగా దాని కాస్ట్ ఉందన్నమాట. మంచిది కూడా ఇంట్లో పెంచుకుంటే. సో నేను కూడా ఆల్రెడీ ఒకటి పెంచుతున్నాను, ఇంకా మంచిగా ఎదిగితే పెంచాలని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బకాలా అనమాట. అదిగోండి అక్కడ సన్ ఉంది కదా, అక్కడ మా బిల్డింగ్, ఇక్కడ బకాలా. అంటే ప్రతి ఏరియాకి ఇలా బకాస బకాలాస్ ఉంటాయి. మనకి ఇండియాలో కిరాణా షాపులు ఉంటాయి కదండి మనకి దగ్గరలోని, ఇక్కడ అలాగా బకాలా అంటారనమాట. చిన్న చిన్న కిరాణా షాపులు అనమాట మనకు దగ్గరలో మనం ఏదైనా కొనుక్కోవడానికి. మేము ఇప్పుడు వెళ్ళేది అబుదాబి సూపర్ మార్కెట్. ఇంకా లులు అయితే ఇంకా పెద్ద సూపర్ మార్కెట్ అనమాట. మేముండే ఏరియా అయితే ఆల్దనా సిటీ అండి. సో ఇక్కడ మొక్కలు పెంచడం అనేది చాలా కష్టం. ఇక్కడ అంటే ఆల్దనా సిటీలో కాదు, యూఏఈలో అనమాట. యూఏఈ మొత్తంలో మొక్కలు పెంచడం చాలా కష్టం, కానీ ఇక్కడ చాలా కేర్ తీసుకొని పెంచుతారు. ఇదిగోండి ఇక్కడ రెండు మొక్కలు మీరు గమనించినట్లయితే రెండు వేప మొక్కలు అనమాట. అండ్ ఇది మేమున్న ఏరియాకి పార్క్ అనమాట. ఇక్కడ నైంటీ డిగ్రీస్ అని చెప్పేసి ఒక షాప్ పెట్టారు చూసారా. ఇంతకు ముందు ఆ షాప్స్ ఏమి ఇక్కడ ఉండేవి కాదు. స్నాక్స్, టీ, కి సంబంధించినవి ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేవి కాదు, చిన్న వేరే పక్కన ఉండేవన్నమాట. ఇప్పుడు ఈ గట్లు ఇవన్నీ రీసెంట్గా టూ మంత్స్ నుంచి ఇవన్నీ కట్టి ఇక్కడ పార్క్ దగ్గరే షాప్స్ ఇవన్నీ కూడా పెట్టేస్తున్నారు. స్టార్టింగ్ అయితే వేరే వైపుగా ఉండేవి ఇవన్నీ. నేనేమో నెమ్మదిగా వీడియోస్ షూట్ చేసుకుంటూ వస్తున్నాను కదా, మా హస్బెండ్కి బోర్ కొట్టి ఇక్కడ డాన్స్ వేసుకుంటున్నారండి. Bye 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 బైలోనే సాంగ్కి డాన్స్ వేస్తున్నారు. బైలోనే బలి పలికే ఈ సాంగ్కి డాన్స్ చేయాలని నేను కూడా అనుకున్నాను, బట్ ఇప్పటికీ కూడా కుదరలేదు. అండ్ ఈ కుండీలు కూడా ఉండేవి కాదు. ఇక్కడ నేను చెప్పాను కదా షాప్స్ పెట్టడానికి అవన్నీ కట్టారు అని చెప్పేసి, ఈ మిడిల్లో ఇలా పెద్ద పెద్ద కుండీలు పెట్టేశారు. అందులో వేసిన మొక్కలు వచ్చేసి జమ్మి చెట్టులండి, గాఫ్ ట్రీస్ అన్నమాట. అంటే ఇక్కడ మన యుఏఈ నేషనల్ ట్రీ గాఫ్ ట్రీసే, సో అవే ఇక్కడ పెట్టేశారు. ఇంకా అక్కడ మీకు కనిపించేది పార్క్. పిల్లలు రోజు వచ్చి ఇక్కడే ఆడుకుంటారు, మేము వాకింగ్ కూడా ఇక్కడే చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్,
అబుదాబి మార్కెట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్,
వాకింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి ఫ్రెండ్స్.
మీరు కూడా రండి, ఆఫర్స్ పెట్టారంట, ఒకసారి ఒక లుక్ వేసి వచ్చేద్దాం. Bye friends, Video చూడండి ఫ్రెండ్స్.
Bye bye.
ఆల్దనా సిటీలో చాలా పీస్ఫుల్గా, చాలా సైలెంట్గా, కామ్గా, ప్రశాంతంగా ఉంటుందండి. అండ్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఏరియా అంటే మేము అబుదాబి మార్కెట్కి నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, మధ్యలో ఒక చిన్న ఏరియా ఉంటుంది. ఈ ఏరియా మొత్తం ఓల్డ్ విల్లాస్ అన్నమాట. నేను ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడే ఉండేవారంట, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఫిఫ్టీ ఎప్పుడో, మేము రాకముందు ఎప్పుడో అనమాట. సో ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు పడగొట్టేస్తున్నారు, వీటి యొక్క ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. సో ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా, అసలు కామ్గా ఉంది. ఇలాంటి ప్లేసుల్లో వాకింగ్ చేస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా ఈ ఏరియాకి రావడం, అవుట్ ఆఫ్ రావడం అనేది అదృష్టంగా నేను ఎప్పుడు భావించను, కానీ మేమున్న ఏరియాకి రావడం మాత్రం చాలా అదృష్టంగా భావిస్తాను నేనైతే. ఇదిగోండి ఇవన్నీ కూడా మొత్తం గోడలు పగలగొట్టేస్తున్నారు. నేను నేను వచ్చినప్పటికి కూడా ఇంకా గోడలు అవన్నీ ఉండేవి, ఇప్పుడు మొత్తం తీసేస్తున్నారు అనమాట. స్టార్ట్ చేశారు ఆల్రెడీ, కొన్ని కొన్ని ఏరియాస్లో మొత్తం క్లియర్ చేస్తారు. ఇదిగోండి Abu Dhabi market, Abu Dhabi market అని ఇందాక నుంచి ఓ తెగ చెప్పేస్తున్నాను కదా, ఆ అబుదాబి మార్కెట్కి మేమైతే వచ్చేసాము. ఇదిగో ఇలా ఇక్కడ ప్రతి ఏరియాకి ఒక దగ్గర ఎక్కడికక్కడే మసీదులు కూడా ఉంటాయి. ఏదో ఆఫర్స్ ఉన్నాయి ఆఫర్స్ ఉన్నాయి డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి అని చెప్పేసి వెళ్తాం, కానీ అక్కడ మనకి అవసరం లేనిది కూడా తీసేసుకుంటాము, అనవసరంగా డబ్బులు ఖర్చు పెడతాము కదండి. మనం అందరం అంతే కదా. బట్ ఒక్కొక్కసారి అలా ఆఫర్స్ పెట్టినప్పుడు మనం వెళ్ళాలి, ఏది పడితే అది కాకుండా మనకు అవసరమైంది కొనుక్కోవాలి. అది నేనే చెప్పాలి మరి, ఎందుకంటే ఆఫర్స్ అనేసరికి అనవసరమైందే తీసుకుంటాం, ఇంకా అది మన మైండ్లో అలా ఫీడ్ అయిపోద్ది అంతే. నేను చెప్పాలంటే అవసరం లేనివి తీసుకోకూడదు అని అనుకుంటే ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు, అవసరమైనవే తీసుకోవాలంటే మాత్రం ఆఫర్స్ లేనప్పుడే వెళ్ళాలి మనమైతే. అండ్ ఇక్కడ పఫ్డ్ రైస్ ఉందన్నమాట, పిల్లలకి మూరి మిక్సర్ చేద్దామని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను ఒక ప్యాకెట్.
చాలావి పెట్టారు, పప్పు దినుసులు అలా కొన్ని కొన్ని పెట్టారనమాట. మినపగుళ్ళు కూడా పెట్టారు. సో నేనైతే మినపప్పు తీసుకున్నాను. అండ్ వేరుశనగగుళ్ళు కూడా పెట్టారు. వేరుశనగగుళ్ళు అబుదాబి మార్కెట్లో బాగా ఉంటాయి, బట్ నేనైతే రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఎలా ఉంటాయో చూడాలి. బెల్లం అయితే మేము వచ్చిన కాస్ట్లో ఫైవ్ దిర్హమ్స్కే పెట్టేవారు. ఈ మధ్య అస్సలు ఆఫర్స్ ఏ పెట్టట్లేదు. ఎయిట్ ఎయిటీ ఉందన్నమాట. అంటే మన ఇండియన్ మనీలో ఎయిట్ ఇంటూ ట్వంటీ ఫోర్ ఎంత అవుతుందో అంత. నాకైతే సడన్గా చెప్పడానికి క్యాలిక్యులేషన్స్ అంతగా రావండి, లెక్కలు రావు. సో ఇంకా అలా మొత్తం అబుదాబి మార్కెట్ అంతా కూడా ఒక లుక్ వేసాము. మెయిన్ ఇక్కడ ఆఫర్స్ పెట్టినప్పుడైనా సరే రావడానికి ఏంటంటే వీడు డోర్ డెలివరీ ఫ్రీగా ఇస్తాడు అబుదాబి మార్కెట్ నుంచి. సో అందుకనే ఏమైనా ఉంటే మాత్రం ఇలా ఆఫర్స్లో ఉన్నప్పుడు ఇక్కడ నుంచి కూడా తీసుకుంటాం. మ్యాక్సిమం ఎక్కువ మేము లులులోనే తీసుకుంటాము. సో లులుకి వెళ్ళినప్పుడే అన్నీ కవర్ చేసేస్తాం అనమాట వీకెండ్. అబుదాబి మార్కెట్లో అస్సలు వెజిటేబుల్స్ బాగోవు, అందుకనే మేము అసలు ఇక్కడికి రావడానికి ఇష్టపడము. ఎందుకంటే వెజిటేబుల్సే కదా మనకి మెయిన్. ఇంకా వెజిటేబుల్స్ కొనడానికి లులుకి వెళ్ళినప్పుడు లులులోనే మాకు అవసరమైనవన్నీ తీసేసుకుంటాము. అండ్ మనకి ఇక్కడ చాలా తక్కువ రేటుకి దొరికేది ఏదైనా ఉంది అని అంటే అది కాఫీ అనమాట. బ్లాక్ కాఫీ వన్ ఎయిటీ మాత్రమే, అంటే ట్వంటీ ఫోర్ రూపీస్ మాత్రమే. అండ్ మిగతావి కూడా ఉన్నాయి. మేము మా హస్బెండ్ ఆఫర్ చేశారు నాకు, చక్కగా ఇది తీసుకుంటావా కాఫీ తాగుతావా అని చెప్పి. బట్ నేనే తాగలేదు, ఎందుకంటే అమ్మో అన్ని రూపాయలా అని చెప్పేసి ఫీలింగ్ అనమాట. అండ్ గొట్టాలు ఉంటాయి కదా అబుదాబి మార్కెట్లో, గొట్టాలు పెడతారు, తీసుకోవాలనిపిస్తుంది. చక్కగా వెళ్ళేటప్పుడు నడుచుకొని వెళ్తూ మా హస్బెండ్ నేను తినుకుంటూ వెళ్ళిపోతాము. అండ్ జిలేబీ, సమోసా ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత వీటిలో ఒక స్నాక్స్ కొనుక్కొని వెళ్ళేటప్పుడు తినుకుంటూ వెళ్ళిపోతాము. మాకు ఇది ఒక అలవాటుగా మారిపోయింది అలాగా. మీరు కూడా తీర్థాలు అవన్నీ తిరుగుతూ ఇండియాలో బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, చేయండి చెయ్యండి. చిన్నప్పటి రోజులన్నీ కూడా నాకు బాగా గుర్తొస్తున్నాయి. తీర్థాలంటే చాలు, ఓ తీర్థానికి ఎందుకు వెళ్ళేవాళ్ళం అంటే అక్కడ ఉన్నవన్నీ కొనుక్కొని వచ్చే దారిలో తినేసి ఇంటికి వచ్చేయడానికి అని చెప్పారు. ఇక్కడ ఇదిగోండి గులాబ్ జామ్స్, కొన్ని జాంగ్రీలు అండ్ అలాగే బేకరీ ఐటమ్స్ కొన్ని కొన్ని పెట్టారు, మరీ ఎక్కువేం కాకుండా కొన్ని కొన్ని పెట్టారనమాట. అండ్ మనకి ఇక్కడ అబుదాబి మార్కెట్లో చాలా రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ కానివ్వండి, అండ్ అలాగే మొత్తం అన్నీ మొత్తం అన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి. ఇప్పుడు టీ షర్ట్లు అవన్నీ ఆఫర్లో పెట్టారు, కానీ మేమైతే వాటి జోలికి వెళ్ళలేదు. ఇప్పటికే ఇంట్లో బట్టలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి ఫీలింగు. ఇన్ని వస్తువులు చూసినప్పుడు ఏదైనా ఉపయోగపడుతుంది, తీసుకుందామా అది తీసుకుందామా అని అనిపిస్తుంది. తీరా తీసుకున్న తర్వాత ఎందుకు తీసుకున్నాం అబ్బా అని కూడా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? నాకైతే అలాగే అనిపిస్తుంది అండి వస్తువుల విషయంలో. అండ్ చాలా వస్తువులు మనం తీసుకున్న తర్వాత కనీసం వాడను కూడా వాడము, అబ్బా ఎందుకు తీసుకున్నాను రా బాబు అనిపిస్తుంది. ఇంకా మేమైతే బిల్లు వేయించేసి అవన్నీ డోర్ డెలివరీ చేయ చేయమని చెప్పేసి రిటర్న్ మళ్ళీ నడుచుకుంటూ చట్టపట్టాలు వేసుకుంటూ వచ్చేసాం అనమాట. మధ్యలో బంతిపూలు కనిపించాయి, ఎంత బాగున్నాయో అండి ముద్దబంతి పూలు. అసలు పెద్ద పువ్వు ఉంది ఇక్కడ చూసారా, చాలా బాగున్నాయి. ఇక్కడ మొక్కలు బాగా మెయింటైన్ చేస్తారని చెప్పాను కదా. ఈ వింటర్ సీజన్లో ఫ్లవర్స్ ఉన్న పు మొక్కలు ఎక్కువగా వేస్తారనమాట, బాగా పెంచుతారండి. రకరకాల ఫ్లవర్స్ అన్నీ కనిపిస్తాయి ఈ వింటర్ సీజన్లో. చూసారా ఎంత పెద్దగా ఉందో, దీన్ని ఎలా అయినా సరే తెంపియాలని అనిపించింది, కానీ పోలీసులు వస్తే పట్టుకుంటారండోయ్, అందుకని సైలెంట్గా తెంపేశాను. ఒక్కటంటే ఒకే ఒక్క పువ్వు తెంపేశాను అనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఆ ఫ్లవర్ని నేను వేసుకున్న జాకెట్ లోపల దాచేసి తెచ్చేసాను. సీక్రెట్ ఫ్రెండ్స్, ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి కదా మనం. అండ్ అక్కడ ఒక ప్లేస్ ఉంది కూర్చోవడానికి, సరదాగా అక్కడ కాసేపు కూర్చొని ముచ్చట్లు చెప్పుకొని మేమైతే మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట రిటర్న్ ఇంటికి. వచ్చేటప్పుడే ఇక్కడ కొత్తగా పెట్టారు పార్క్ దగ్గర వాటర్ ఫ్రమ్ ఎయిర్ టెక్నాలజీ అంట. ఎయిర్ తోటే ఇక్కడ వాటర్ తయారవుతుంది. సో నాకైతే ఇది భలే అనిపించింది ఫస్ట్ టైం చూడడం. అంటే ఇప్పటి వరకు మనం సోలార్ ఇవన్నీ కూడా చూస్తాం కదా, అలాగనే ఇది కూడా గాలితో మనకి వాటర్ వస్తుందట. సో చూసాము, వచ్చింది వాటరు, కానీ చాలా తక్కువ వచ్చిందనమాట. మరి మేబీ అది లేట్గా ఆన్ చేశారో ఏంటో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా చిన్న డ్రాప్ అంటే చిన్న డ్రాపే వచ్చింది, ఎక్కువైతే ఏం రాలేదు. దీన్ని ఆపరేట్ చేయడం కూడా ఒకవైపు కరెంట్ మీద ఆపరేట్ చేస్తున్నారు. నాకు అనిపించింది ఎంత తక్కువ వాటర్ వస్తుంది కదా, కరెంట్ బిల్లే ఎక్కువ వస్తుందేమో వాటర్ కంటే అని అనిపించింది. బట్ కొన్ని కొన్ని టెక్నాలజీస్ ఇంప్రూవ్ చేయడానికి ఒక్కొక్కసారి కొన్ని లాస్ అవ్వాల్సి వస్తుందేమో, మేబీ దానికి అన్నీ తెలుసుకునే కదా వాళ్ళు పెట్టుంటారు అని కూడా అనిపించింది. అండ్ ఈ వీక్ మొత్తం మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు, హాలిడేస్ పెట్టారు అని చెప్పేసి అన్నాను కదా. సో ఎలాగో ఉన్నారు కదా అని చెప్పేసి ఒక చిన్న రూము క్లీన్ చేయాలి అని అనుకున్నాం అనమాట. సో రూమ్ క్లీనింగ్ కోసం మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. ఇందాక చెప్పాను కదండి మీకు జేడ్ ప్లాంట్ అని చెప్పేసి, నా ప్లాంట్ ఇదే. చిన్న మొక్క వేశాను, ఇంకా మంచిగా ఎదిగితే దాన్ని పెంచాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అనమాట, అది బాగుంది కదా అని చెప్పి. యాక్చువల్లీ మాకు మేడ్ రూమ్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇదే ఆ మేడ్ రూము. ఈ మేడ్ రూమ్లో ఇంతకు ముందు ఈ డైనింగ్ టేబుల్ ఇక్కడ ఉండేది కాదు, వేరే వైపు ఉండేది. ఈ మేడ్ రూమ్లో చాలా చెత్త చెదారం ఉండేదన్నమాట. స్టార్టింగ్ దీన్ని ఒక స్టోర్ రూమ్ లాగా వాడాము. మధ్యలో నేను నా స్టడీ రూమ్ లాగా వాడాను, ఒక టేబుల్ ఉండేది. మళ్ళీ ఆ మధ్యలో మేడ్ రూమ్లోనే స్టోర్ రూమ్ లాగా కొన్ని కొన్ని సామాన్లు అవన్నీ పెట్టేశాను అనమాట. అండ్ మేడ్ రూమ్కి ఒక వాష్రూమ్ కూడా ఉంటుంది. ఆ వాష్రూమ్లో ఇంకా చాలా అంటే కార్డ్బోర్డ్స్, మాకు ఏమైనా ఇంకా అవసరం లేదు అప్పుడప్పుడు వాడతాము, లేకపోతే కవర్స్ అవన్నీ కూడా ఇంక ఈ రూమ్లోనే పడేసాను.
ఇంకా ఈ రూము ఒకసారి క్లీన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న అట్టపెట్టెలు మాకు హెల్ప్ అవుతాయి కదా హౌస్ అదే మారేటప్పుడు అని చెప్పేసి దాచుంచాము. స్టార్టింగ్ వచ్చినప్పుడు కొన్ని క్లీన్ చేసి కొన్ని పడేసామండి. మళ్ళీ కొన్ని ఇంపార్టెంట్ అయినవన్నీ చెప్పి దా దాచుంచాము. మళ్ళీ లాస్ట్ ఇయర్ క్లీన్ చేసినప్పుడు కూడా కొన్ని పడేసి కొన్ని ఉంచాము. మళ్ళీ ఈ ఇయర్ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము, ఇందులో కూడా కొన్ని పడేసి కొన్ని ఉంచుతాం అనమాట. ఇది ఒక రొటీన్ మాకు ఇలాగ అయిపోతూ ఉంటుంది. బట్ మనం అందరం కూడా ఇంతే కదా, మేబీ ఇది అవసరం అవుతుందేమో అని చెప్పేసి ఉంచుతాము. అయితే అలా ఉంచడం కూడా మంచి అలవాటే. డీక్లటరింగ్ ప్రాసెస్లో ఒక చిన్న టిప్ ఏంటి అని అంటే, గత త్రీ ఇయర్స్గా మనం ఏ వస్తువైనా వాడట్లేదు అని అనుకుంటే అలాంటి వస్తువుని ఇంకా పడేయాలంట. సో అప్పటికి అది క్లియర్ చేసేయాలన్నమాట. సో ఇదొక టిప్ మనం ఫాలో అవ్వాలి. ఇంకా అలాగా ఇంకా హెల్ప్ అవుతుందేమో హెల్ప్ అవుతుందేమో అని అనుకొని ఉంచితే ఎక్కువైపోతాయి అన్నమాట. సో అప్పటి నుంచి ఉన్నవి అలాగే ఉంచామంటే ఇది మొత్తం గది మొత్తం నిండిపోవాలి. అండ్ అలాగని పూర్తిగా అన్నీ పడేయలేము కదా, కొన్ని కొన్ని మనకి అవసరం అవుతాయి ఈ కాటన్ బాక్స్లు అవి కూడా. చాలా వరకు అయితే మొత్తం అన్నీ కూడా క్లియర్ చేస్తామండి ఇంకా. అండ్ మనకి ఇలా వస్తువులు పడేస్తూ ఉంటే మన మైండ్లో ఉన్న ఒక్కొక్క చెత్తని, ఒక్కొక్క నెగిటివ్ ఆలోచనని, ఒక్కొక్క ఎమోషన్ని కూడా బయట పడేస్తున్నట్టు అనిపిస్తుంది. అండ్ పడేసేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులతో మనకు ఒక స్వీట్ మెమరీ ఉంటుంది అనమాట. అబ్బా ఇది ఉంచితే బాగుండు, ఇది పలానా టైంలో కొన్నాము, ఇది పలానా టైంలో తీసుకున్నాము అని చెప్పేసి కొన్ని కొన్ని అనిపిస్తూ ఉంటాయి. బట్ అలాంటప్పుడు కూడా ఇంకా వాటిని ఉంచినా సరే ఎందుకురా బాబు అని కూడా అనిపిస్తుంది. అండ్ అందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఏవేవో దాస్తూ ఉంటారు. డబ్బులు దాస్తారు, నగలు దాస్తారు, బంగారాలు దాస్తారు. నేను దాచేవి ఏంటంటే నా పెళ్ళైన దగ్గర నుంచి కవర్లు అనమాట. ఎన్ని కవర్లు ఉన్నాయో చూసారా, ఇవన్నీ కవర్లే. అన్ని కవర్లు మడతలు పెట్టి మడతలు పెట్టి ఉంచుతాము. సర్దిన ప్రతిసారి నలిగిపోయిన కవర్లన్నీ తీసి పడేయడము, మంచిగా ఉన్న కవర్లన్నీ తీసి మడత పెట్టి ఒక కవర్లో పెట్టడము, ఇంకా తర్వాత మళ్ళీ దాన్ని వాడకపోవడం, ఇదే జరుగుతుంది అనమాట. అండ్ ఫైనల్లీ చాలా వస్తువులు తీసేసామని చెప్పాను కదండి. అక్కడ ఉన్నవన్నీ తీసి మళ్ళీ ఇంకొంచెం చెత్త అక్కడ పెట్టాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఆ వాష్రూమ్ మొత్తం నిండిపోతుంది అనుకోండి. ఇంతకు ముందు అయితే ఈ వాష్రూమ్ కూడా వాడేసేవారు మా పిల్లలు. మేడ్రూమ్ వాష్రూమ్తో కలిపి మొత్తం నాలుగు వాష్రూమ్లు ఉంటాయన్నమాట. ఇంకా అన్నీ వాడేస్తూ ఉంటే ఇంకా ఇంట్లో వాటిని క్లీన్ చేసుకోవడం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇలా కాదు అని చెప్పి వాష్రూమ్లో మొత్తం అన్నీ పడేయడం స్టార్ట్ చేశాను నేను. అప్పుడు ఆ వా ఆ రూమ్ వాడటం మానేస్తారు కదా వాళ్ళు. ఇంకా మా చిన్నోడైతే చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని వాష్రూమ్లు వాడేస్తాడు, అన్ని కంపు కంపు చేసేస్తాడు. తర్వాత క్లీన్ చేయడానికి ఇబ్బంది అవ అవుతుంది. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి డైనింగ్ టేబుల్ మాది వైట్ కలర్ అనమాట, ఫుల్ వైట్ కలరు. సో తినినప్పుడు ఏమైనా ఏమైనా ఒకసారి ఒకవేళ ఒలిగితే అవి పైన ఉన్న క్లాత్ నుంచి కిందకి ఇంకిపోయి ఆ టేబుల్ మీద కూడా పడిపోతున్నాయి అన్నమాట. సో అందుకనే మేము ఏం చేసామంటే ఫ్రిడ్జ్ది ఒకటి కవర్ ఉందన్నమాట. సో ఆ కవర్ ఫస్ట్ వేసి దాన్ని డబల్ టేప్తో అంటించేసి దానిపైన మేము కొన్న కవర్ వేసాం అనమాట. సో అంటే ఏం కాదు, క్లీనింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది కదండి. అలాంటి చిన్న చిన్నవి మనం ఫాలో అవ్వకపోతే మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందులోని కిందది వైట్ కలర్ అవ్వడం వల్ల అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు పిల్లలు ఇంక్ పోసేసారు, లైట్గా ఒక ఏరియాలో చిన్నగా ఇంక్ కిందకి దిగిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా మొత్తం మీద ఇలా డైనింగ్ టేబుల్ని ఈ రూమ్లోకి అయితే తెచ్చేసాము. మెయిన్ రీజన్ ఈ రూమ్లోకి తీసుకురావడానికి ఏంటంటే మేము డైనింగ్ టేబుల్ అస్సలు వాడం, ఇంకా టీవీ దగ్గరే కూర్చొని తింటున్నాం అనమాట. ప్రతిసారి కూడా నలుగురం కలిసే తింటాము, బట్ టీవీ అలా ఆన్లో పెట్టేసుకోవడం, అలా తినేయడం అని చెప్పేసి అలా చేస్తున్నాము. ఇంక ఈసారి అలా కాదు అని ఫుల్గా డిసైడ్ అయ్యాం, టీవీ చూస్తూ అస్సలు తినకూడదు అని చెప్పి. ఇంకా స్టార్టింగ్లో ఫ్రిడ్జ్ అండ్ ఇది కూడా ఈ ఏరియాలోనే ఉండేవి. ఇది డైనింగ్ డైనింగ్ హాల్ సపరేట్గా ఇచ్చారు, డైనింగ్ హాల్లోనే పెట్టాను. అసలు ఎన్ని చోట్లకి మార్చుతానో నేనైతే. నేను వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ని ఆ డైనింగ్ టేబుల్ని ఒక ఐదు ప్లేసెస్ తిప్పాను అనమాట. నాకు ఎప్పుడు కూడా ఒకే దగ్గర ఒక వస్తువుని ఎక్కువ రోజులు చూడాలి అని అనిపించదు. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మార్చాలనిపిస్తుంది. వాళ్ళు వాటి లుక్ ఎలా ఉందో అని చెప్పేసి చూసుకొని అలా మార్చి మురిసిపోతూ ఉంటాను. అలా తిప్పడం వల్ల హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనమాట. నాలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయిపోతాయి, నాకు అదొక ఆనందం అనమాట. ఇంకా ఫైనల్లీ ఈ రూమ్లో కూడా ఈ రూమ్లోకి ఫ్రిడ్జ్ తీసుకొచ్చేసాం. ఫస్ట్ వేరే టేబుల్ పెట్టాలనుకున్నాం, లుక్ అంత బాగా అనిపించలేదు. అండ్ ఫ్రిడ్జ్ పెడితే సరిపోద్దా ప్లేస్ అని చెప్పేసి చూసి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఫైనల్లీ ఒక ఒక వన్ అవర్ టైం పట్టింది మాకు మొత్తం అన్నీ సెట్ చేసుకోవడానికి. సో ఫైనల్గా ఇలా అయితే పెట్టేసాం అనమాట. నాకైతే బోల్డెన్ కోరికలు ఉంటాయండి. ఇక్కడ చాలా అవి పెట్టేయాలి, వాల్కి ఇలాంటి ఫ్రేమ్స్ అంటించుకోవాలి, అంటే డైనింగ్ హాల్కి సంబంధించిన రిలేటెడ్వి అంటించాలి, ఇవి పెట్టాలి అవి పెట్టాలని కోరికలు ఉంటాయి. బట్ ఏమీ చేయను, ఎందుకంటే మళ్ళీ హౌస్ మారిపోతామేమో, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతామేమో, ఇన్ని కొనేస్తే డబ్బులు వేస్ట్ అండ్ చాలా వేస్ట్ అయిపోతుంది కదా మనం అనుకుంటాం. అండ్ ఇక్కడ కూడా చాలా కాస్ట్లు ఎక్కువ అనమాట, అన్ని డబుల్ త్రిబుల్ కాస్ట్లు ఉంటాయి. మనం ఉండి ఆ కొన్ని సంవత్సరాలకి అవసరమా అని చెప్పేసి మళ్ళీ స్టాప్ చేస్తాము. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే సన్ రైజ్ చూసారు ఎంత బాగా వస్తుందో. ఫస్ట్ దీన్ని నేను మేడ్ రూమ్ దగ్గర దేవుడి గది పెట్టాలనుకున్నాను, ఎందుకంటే ఈ సన్ రైజ్ బాగా వస్తుంది ఈవినింగ్ టైం. దేవుడి గది పెట్టినప్పుడు మనం సంధ్యాదీపం అది పెట్టుకున్నప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి చాలా ప్లాన్లు వేసాను. నేను అన్ని ప్లాన్లు వేస్తున్నాను, ఇది ఎలాగైనా అటు ఇటు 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 మార్చుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ ఏం చేశారు, ఫైనల్గా డైనింగ్ టేబుల్ చెప్పి ఇందులో పెట్టించేశారు అనమాట. సో నాకైతే చిన్న స్టో వేరే రూము స్టోర్ రూమ్ సపరేట్గా ఇచ్చారు, అందులో డై దేవుడి గది పెట్టుకున్నాను. సో అక్కడికంటే ఇక్కడ ఇంకా బాగుంటుందేమో అని చెప్పేసి నేను ఇక్కడ ప్లాన్ చేసుకున్నాను. ఎందుకని మా హస్బెండ్ ఇంక వద్దనేసరికి స్టాప్ అయిపోయాను అనమాట. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.